గుడ్ మార్నింగ్ అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పొట్టేళ్ళు వీడియోలు తీస్తుంటాను. ఈ వారం చాలా తక్కువ మంది వచ్చారు. పొట్టేళ్ళు పిల్లలు కూడా చాలా తక్కువ వచ్చినాయి. చూడొచ్చు, ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత. మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఈ వారం ఎక్కువ వచ్చాయన్న. ఇవన్నీ మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు చూడండి. పాత వాళ్ళు కొత్త వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు అన్న. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. పొట్టేళ్ళ పిల్లలు రెండు నెలల నుంచి మూడు నెలల పొట్టేళ్ళ పిల్లలు చూపిస్తా చూడండి. ఎన్ని మొత్తం తొమ్మిది పొట్టేళ్ళ పిల్లలు చూడొచ్చు. ఏ ఊరు? నర్సాయపాలెం వాస్తవులు హనుమాన్ జంక్షన్ కుంట సంత తీసుకొచ్చారు. ఇక ఇవన్నీ పొట్టేళ్ళ పిల్లలు, ఇవి ఇవన్నీ బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ ఎంత చెప్పినావు జత? ఇవి పదకొండు వేల ఐదు వందలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇక ఇవన్నీ బాగానే ఉన్నాయి. మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్న. పదకొండు వేల ఐదు వందలు బాగానే ఉన్నాయి. ఇగో ఈ పిల్లలు కూడా ఈ మనయా మొత్తం ఇక బాగానే ఉన్నాయి చూడొచ్చు పొట్టేళ్ళ పిల్లలు. ఇక చెప్పు చెప్పు బాబాయ్, చెప్పు ఎన్ని పిల్లలు?
చెప్పు మా బాబాయ్ చేతులు పెద్దోడు గట్టిగా
ఆ, అది పెద్ద మన బాబాయ్. బాబాయ్ ఇటు చూడు బాబాయ్, అదిగా బాబాయ్, ఇదిగో మన్న, ఇదో రేటు చెప్పు చెప్పు.
చెప్పు ఏడో చెప్పు ఏమంటాడు భర్త ఈరేలో
పన్నెండు పిల్లలు. ఎంత చెప్పినావు జత?
పన్నెండు వేలు చెబుతాను.
పన్నెండు వేలు జత, పన్నెండు వేలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఏ ఊరు బాబాయ్? గంగదేవపల్లె వాస్తవులు హనుమాన్ జంక్షన్ కుంట సంతగా తీసుకొచ్చారు. ఇదిగో మన బాబాయ్, ఇదిగో మన అన్నోళ్ళు. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు హనుమాన్ జంక్షన్ కుంట సంతగా తీసుకొస్తుంటాడు. ఇదిగో మన్న. ప్రతి గురువారం కుంట సంతకు తీసుకొచ్చి అమ్ముతుంటారు అన్న. బేరాలు మంచి మంచి బేరాలు ఆడొచ్చు, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇది ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది, చూడొచ్చు, బాగానే ఉంది. ఎన్ని పిల్లలు మన మొత్తం? పది పిల్లలు, పది పొట్టేళ్ళ పిల్లలు, రెండు నెలల నుంచి మూడు నెలల పది పొట్టేళ్ళ పిల్లలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన అన్న మన తమ్ముడే తీసుకొచ్చింది. ఎంత చెప్పిన తాత? పన్నెండు వేలు అన్న. ఇది ఫైనల్ రేటు. చూడొచ్చు, బాగానే ఉంది. కావాల్సుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్ చెప్తా. ఫోన్ నెంబర్ చెప్పండి. ఇది కావాల్సిన వాళ్ళు ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు కావాలన్నా, మేకపోతులు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా కానీ సప్లై చేస్తాను. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. మంచి మంచి పొట్టేలు పిల్లలు హనుమాన్ జంక్షన్ కుంట సంత పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న. పొట్టేలు పిల్లలు మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి ఈ హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉంటాయి పొట్టేలు పిల్లలు.
మన ఎన్ని పిల్లలు? పొట్టేలు పిల్లలు పదకొండు పొట్టేలు పిల్లలు చూడొచ్చు, బాగానే ఉంది. మన అన్న తీసుకొచ్చాడు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఎంత చెప్పినావు జత? పదివేల ఐదు వందలు అన్న జత పదివేల ఐదు వందలు చెబుతుండు. ఇదిగో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. ఇగో ఎన్ని పొట్టేలు పిల్లలు బాగానే ఉండే చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఈ హనుమాన్ జంక్షన్ కుంట సంత పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ అన్న. ఇగో ఇవన్నీ చూడొచ్చు. ఒకసారి వస్తే మీకు అర్థమైంది, నేను చెప్పే రేట్లు కాదు, మీరు చెప్పే రేట్లు కాదు. ఇవన్నీ ఇవే జత చూడొచ్చు. ఈ పిల్లలు చూడొచ్చు. జత పన్నెండు వేల ఐదు వందలు చెప్పిండు. మొత్తం ముప్పై పొట్టేలు పిల్లలు బాగానే ఉండే చూడొచ్చు. ఇవన్నీ ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. చూడొచ్చు, బాగానే ఉండే. నెంబర్ చెబుతా, ఫోన్ నెంబరు చెప్పు. తొంభై తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఒకటి నలభై మూడు తొంభై రెండు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు, బాగానే ఉండే చూడండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు. ఇక ఇవన్నీ హనుమాన్ పొట్టేలు పిల్లలు బాగానే ఉండే. ఒకసారి విజిట్ చేయండి. హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. చూడొచ్చు. ఇదో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. బాగానే ఉండే చూడండి. ఇదో మన అన్న తీసుకొచ్చిండు. ఇదో మన బాబాయ్ అయినా కుంట సంత. ఇది ఇరవై రెండు పిల్లలు మొత్తము. ఎంత చెప్పిన జత? జత పన్నెండు వేలు చెబుతున్నా. ఇగో ఇవన్నీ పొట్టేలు పిల్లలు బాగానే ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి బేరాలు జరుగుతాయి అన్న. ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్న పొట్టేలు పిల్లలు. ఫోన్ నెంబర్ చెప్తావా ఇది? రెండు తొమ్మిదిలు తొమ్మిది ఐదు ఎనిమిది ఐదు తొమ్మిది రెండు నాలుగు ఏడు తొమ్మిది రెండు.
ఎనిమిది ఐదు తొమ్మిది రెండు నాలుగు ఏడు తొమ్మిది రెండు.
ఈ ఫోన్ నెంబర్ ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఏం పేరు నీ పేరు? శ్రీరాములు అన్న. మన హనుమాన్ జంక్షన్ కుంట సంతకి ప్రతి గురువారము పొట్టేలు పిల్లలు, మేకపోతులు, గొర్రెలు అన్ని తీసుకొచ్చి అమ్ముతుంటాడు. ఒకసారి విజిట్ చేయండి. అన్న నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు కావాలన్నా కానీ మంచి మంచి పొట్టేలు పిల్లలు అమ్మి పెడుతుంటాడు. చూడొచ్చు. ఈ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. ఇదో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. చూడొచ్చు. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మీరు వచ్చి బేరాలు ఆడొచ్చు. పొట్టేలు పిల్లలకు మంచి ఫేమస్ హనుమాన్ జంక్షన్ కుంట సంత. చూడండి, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూపిస్తాను చూడండి. ఇగో ఇది మంచి మంచి పొట్టేలు వీడియోలు తీస్తుంటాను చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇగో పొట్టేలు పిల్లలు, ఇగో ఇవన్నీ పొట్టేలు పిల్లలు. ఇగో ఇవన్నీ చాలా తక్కువ రేట్లు ఉంటాయి పొట్టేలు పిల్లలు. ఇగో ఇవన్నీ ఇవి చూడొచ్చు. ఇవి మా ఫ్రెండే తీసుకొచ్చింది ఇవి. ఇదో ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న.
ఇక్కడ two months and three months పిల్లలు ఆపండి.
ఇక్కడ ప్రతి వారం హనుమాన్ జంక్షన్ కుంటలో మంచిగా మండి జరుగుతుంది. చాలా ఫేమస్ ఇది. ఇది కుంట నియర్ బై మార్కాపురం. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క పిల్ల అనేది చాలా చౌకగాను దొరుకుతాయి. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి చాలా వరకు తక్కువలోనే దొరుకుతాయండి.
దో పొట్టేలు పిల్లలు నాలుగున్న మొత్తం ఎంత చెప్పినావు పెద్దడా జత? పద్నాలుగు వేలు అన్న జత పద్నాలుగు వేలు చెప్తుండు. ఇదిగో మన తమ్ మన అన్న, ఇదిగో మన తమ్ముడు, ఇదో మన అన్న, ఇదో ఇదిగో మనీ, ఇదో ఇటు తిరుగు పెద్దడా. ఇది మంచి ఫేమస్ మాచర్ల పొట్టేలు పిల్లలు కావాలన్న వాళ్ళు ఆల్రెడీ పెట్టాను యూట్యూబ్లో యూట్యూబ్లో ఆ వీడియో చూడండి. మాచర్ల పొట్టేలు పిల్లలు కావాలన్న వాళ్ళు చూడొచ్చు. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.